ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. జై చంద్రయ్య స్వామి సద్గురుదేవునకు. చదువవచ్చును వేద శాస్త్రంబులెల్లా, పలుకవచ్చును తానే పో బ్రహ్మమనుచు. చదువవచ్చు వేద శాస్త్రంబులెల్లా, పలుకవచ్చును తానే పో బ్రహ్మమనుచు. అనుభవజ్ఞుడుగా నేర్చుటదియే అరుదు నవ్యతర భోగి శ్రీ సదానందయోగి. నాయనలారా, చదువులు ఎన్నైనా చదవచ్చు, వేదశాస్త్రాలలో చదివి చెప్పచ్చు, సహజంగా నేనే బ్రహ్మమని చెప్పచ్చు. కానీ నిజమైనటువంటి సత్యమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని అనుభవం చేసి అది నేర్చుకొని ఆ దారి గుండా నడుచుకునేది అరుదు అని సదానందయోగి మహర్షుల వారు చెప్పినారు. పూయవచ్చు పడేసి బూడిదైనా, వేయవచ్చు రుద్రాక్ష వేల సంఖ్యయైనా. పూయవచ్చు పడడేసి బూడిదైన, వేయవచ్చును రుద్రాక్ష వేల సంఖ్య. చేయరాదు మనస్సు సుస్థిరముగాను నవ్యతర భోగి శ్రీ సదానందయోగి. చేయగరాదు మనస్సు సుస్థిరముగాను నవ్యతర భోగి శ్రీ సదానందయోగి. నాయనలారా, మనము అంటే విభూది పట్టెడైనా వేసి పూసుకోవచ్చు, ఒళ్ళంతా పూసుకోవచ్చు, కానీ వేసుకోవచ్చు రుద్రాక్షలు ఎన్నైనా కానీ మెడ నిండా వేసుకోవచ్చు. మనస్సు మాత్రము స్థిరముగా నిలపడము చాలా కష్టము, చాలా గొప్ప పని. అటువంటి మనస్సు నిలిపినటువంటి మహాత్ముడే గొప్పవాడు అని ఆ నవ్య తరభోగి శ్రీ సదానందయోగి వారు చెప్పి ఉన్నారు. ఒక్కడే పోయి అడవుల ఉండవచ్చు, నీరు త్రావుచు ప్రాణముల్ నిలుపవచ్చు. ఒక్కడే పోయి అడవుల యందుండవచ్చు, నీరు త్రావుచు ప్రాణముల్ నిల్పవచ్చు. రాజయోగంబు చేయరాదుగాక, నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి. నాయనలారా, అడవిలో చాలా భయము అయినను ధైర్యం ఉండేటువంటి వాళ్ళు ఒక్కరైనా పోయి ఉండొచ్చు, నీళ్లు త్రాగుచా ప్రాణాలు నిలుపవచ్చు. గాని రాజయోగం అనేటువంటి గొప్ప సాధన ఉంది నాయన, అది చేయాలంటే చాలా కష్టము అని ఆ సదానంద యోగుల వారు చెప్పి ఉన్నారు. వనధి లోతని చెప్పగా వచ్చుగాక మునగవచ్చు మేనెల్ల ముద్దగాను, సోహమనవచ్చు తన్ను తాచూచుటరుదు నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి. ఆ యొక్క నదిలో లోతింతని చెప్పొచ్చు నాయన, మునగచ్చు మేనెల్ల అంటే శరీరం అంతా ముద్ద ముద్దగా ముంచుకోవచ్చు, ఆ భగవంతుని నామ సంకీర్తన చేసుకోవచ్చు. కానీ భగవంతుణ్ణి చూడడము చాలా గొప్ప విశేషమైన పని అని ఆ సదానంద యోగుల వారు సెలవిచ్చినారు. సకల శాస్త్రంబులెల్ల చదువువారు చదువుకోనట్టి వారితో సమముగాదే, గురుముఖంబుననుభవం బెరగకున్న నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి. సకల శాస్త్రంబులెల్ల చదువువారు చదువుకోనట్టి వారితో సమముగాదే, గురుముఖంబుననుభవం వెరుగకున్న నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి. సకల శాస్త్రములెన్ని చదివినా గాని ఆ శాస్త్రములో ఉండే చదువే చెప్తారు గాని నిజమైనటువంటి యొక్క అనుభవం చేసిందాన్ని చెప్పలేరు కదా. అట్లా ఎన్ని శాస్త్రాలు చదివినా అనుభవ శాస్త్రం ఒకటి ఉంది నాయన. అటువంటి అనుభవ శాస్త్రం చెప్పేవాళ్ళే గొప్ప వాళ్ళని మహాత్ములు సెలవిచ్చినారు.